ఇంట్లో ఒక చిన్న వర్క్ ఉంది అనేసి తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి మా వారు ల్యాడర్ అయితే తీసుకొచ్చాడనమాట. ఇంక ఈ రోజు వాళ్ళకి తీసుకెళ్లి ఇద్దాము అనుకుంటే మర్చిపోయి అయితే కిందికి దిగేశాడంట. ఇంకా మా చెల్లికి ఫోన్ చేసి శైలమ్మ ఆ ల్యాడర్ ని కొంచెం కిందికి తీసుకురా అనేసి అయితే చెప్పాడు.
అప్పటికే
ఆల్రెడీ మా చెల్లి ఒకసారి దిగిందనమాట కిందకి, మా రిక్కీని స్కూల్ కి తీసుకువెళ్ళడం కోసం అనేసి. ఇంకా అందుకని నాకు చెప్పింది, నేను పాల ప్యాకెట్ కోసం ఆల్రెడీ దిగాను, నాకు కాలు నొప్పులుగా ఉన్నాయి, నేనైతే దిగను, నువ్వే తీసుకెళ్ళివు, నీకే చెప్పాడు కదా బావా అనేసి అయితే చెప్పాను అనమాట.
అలా మేము
కొద్దిసేపు వాదులాడుకున్న తర్వాత సర్లే ఎవరు కిందికి దిగబడలేదు, దీన్నే నేను కిందికి దింపేస్తాను అనేసి దీనికి దారం కట్టేసి అయితే మూడు ముళ్ళు వేసేసి ఇంకా కిందికైతే దింపుతుందనమాట. ఇంకా అది చూసిన మా వారు కింద నుంచి నాకు బుద్ధి లేక మీకు చెప్పాను, నేనే పైకొచ్చి తీసుకోవాల్సింది అనేసి కింద నుంచి అయితే మా ఇద్దరిని అరుస్తూ ఉన్నాడు, అది ఎక్కడ స్లిప్ అయి కింద పడిపోతుందో అనేసి.
ఇంకా
ఇంకా పై నుంచి మా చెల్లి ఏం పడదలేవయ్యా, మూడు ముళ్ళు వేసాను కానీ ఇంకెక్కడ జారేది అనేసి అయితే చెప్తుంది. అయినా ఐదు నిమిషాల్లో కిందకి వెళ్ళి ఇచ్చేది పోనిచ్చి దారంకి కట్టి వదులుతున్నావు, ఒకవేళ స్లిప్ అయితే ఏంటి పరిస్థితి అనేసి అయితే నేను టెన్షన్ కడుతుంటే మా చెల్లి ఏం చెప్తుందో తెలుసా, ఇది చాలా వెయిట్ లెస్ ఉంది అందుకే దింపుతున్నాను, ఒకవేళ బరువు ఉంటే దాన్ని దింపేంత శక్తి నాకెక్కడి నుంచి వచ్చింది అనేసి అయితే చెప్తుంది.
అయినా
పైన మా చెల్లేసిన మూడు ముళ్ళని కింద మా వారిప్పడానికి ముప్పు తిప్పలు పడ్డాడనమాట.
ఉంది.
ఏంటి శైలమ్మ ఇంత గట్టిగా చేసావు అని అంటే, లేక గట్టిగా వేయకపోతే నీ మీద పడి తల పగలలేదనే ఏంది స్వామి భలే చెప్తున్నావు నువ్వు అనేసి అయితే అంటుంది అనమాట.
అది ఇప్పడానికి
ఆయన వల్ల కూడా కాక కాళ్ళని సపోర్ట్ గా పెట్టుకొని ఇంకా ల్యాడర్ని అయితే తిప్పుతున్నాడు. మధ్యలో మా ఓనర్ అంకుల్ కూడా కొంచెం హెల్ప్ చేశాడు అనమాట. ఇంకా తీసిన ల్యాడర్ ని పక్కన పెట్టేసి ఇంకా ఆయన వేరుశనగ పప్పులు అయితే తీసుకున్నాడంట కింద, అదే లేండి అబ్బా శనక్కాయలు అంటాం కదా వాటిని, ఇంకా వాటిని అయితే పైకి కట్టేస్తున్నాడు. ఇంకా లాక్కోండి లాక్కోండి అక్క చెల్లెళ్ళు అనేసి అయితే అంటున్నాడు.
ఇంకా మా వారు
కట్టిన శనక్కాయలను అయితే పైకి లాగేసుకుంటున్నాం అనమాట. ఇలాంటి చిన్న చిన్న వాటికి ఉపయోగపడుతుంది కదా అనేసి నేను దారం కడితే మీరు ఇంత పెద్దవి కూడా ఈ దారానికే కట్టి వదులుతున్నారా, మీరు మామూలు వాళ్ళు కాదమ్మా తల్లి అనేసి అయితే చెప్తున్నాడు అనమాట.
సరే సర్లే కానీ.
కానీ వీడియోని ఇంతవరకు చూసారు కదా, ఒక చిన్న లైక్ ఇవ్వండి.